Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా మంచి హెల్దీగా ఉండే చారు రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఇప్పటి వరకు కూడా చాలా రకాల చారు రెసిపీస్ రుచి చూసే ఉంటారు, కానీ అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ బీట్రూట్ చారు మరో ఎత్తు. అలాంటి ఈ బీట్రూట్ చారు కోసం ముందుగా ఒక గిన్నెలోకి కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్తో పాటు ముచ్చుకలు కట్ చేసి పెట్టుకున్న 2 ఎర్రటి టమాటాలను కూడా వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా చింతపండును కూడా వేసుకోవాలి. నేనైతే లీటర్ నీళ్లతో ఈ చారు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగి ఈ గిన్నెలోనే వేసుకొని జస్ట్ ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ కూడా పోసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలాగే డైరెక్ట్గానే ఉడికించుకోవచ్చు, లేదా కుక్కర్లో వేసన్నా ఉడికించుకోవచ్చు. నేనైతే అన్నంతో పాటు ప్రెషర్ కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికేలోగా మనం చారు పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి కానీ లేదా ఇలా పోపు గింటను కానీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. మీరు చేసే ఈ బీట్రూట్ చారులోని రుచి, గుబాళింపు అంతా ఈ చారు పొడి ప్రిపరేషన్లోనే ఉంటుంది. కాబట్టి చారు పొడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంట ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలి. ఇలా దినుసులన్నీ ముప్పాతికి భాగం ఫ్రై అయినాక 4 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇవి కూడా పూర్తిగా ఫ్రై అయ్యే వరకు సన్నని మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా చక్కగా ఫ్రై అయినాక దినుసులు ఇలా కలర్ చేంజ్ అవుతాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న చారు పొడిలోకి చారు రుచి మరింత పెరగడానికి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ వేయాల్సి వస్తుంది. అవేంటంటే ముఖ్యంగా ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి, 4 వెల్లుల్లి రెమ్మలు, ఇవి కూడా వేసేసి ఇప్పుడు బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. నా దగ్గర పచ్చి కొబ్బరి అవైలబిలిటీలో లేదు కాబట్టి నేను ఇలా ఎండు కొబ్బరినే వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని 5 నిమిషాల పాటు మూత తీసేసి పక్కన ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా చల్లారిపోతాయి. ఇప్పుడు ఈ టమాటా పైన స్కిన్ని సపరేట్ చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చారు పొడి మిక్సర్ జార్ ఉంది కదా, దాంట్లోనే ఈ ముక్కలన్నింటినీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మీ ఇంట్లో కరివేపాకు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బీట్రూట్ ముక్కలతో పాటు 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకున్నారనుకోండి, కరివేపాకులో ఉండే పోషకాలన్నీ చక్కగా అందరికీ అందించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని వీలైనంత మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోని చింతపండు పిప్పంతా పోవడానికి, ఇంకా బీట్రూట్ ముక్కలు ఏమైనా మిగిలి ఉంటే అవి కూడా సపరేట్ అయిపోతాయి కాబట్టి స్ట్రైన్ చేసేసుకుందాము. దీంట్లోనే ఒక హాఫ్ లీటర్ వాటర్ని కూడా పోసేసుకున్నామంటే దీంట్లో ఉండే రసం అంతా చక్కగా సాఫ్ట్గా కిందకి దిగిపోతుంది. పిప్పి మాత్రమే ఇలా స్ట్రైనర్లో మిగిలిపోతుంది. చారు ప్రిపరేషన్లో చాలామంది ముందుగా చారంతా ప్రిపేర్ చేసేసి లాస్ట్లో పోపు వేస్తూ ఉంటారు. కానీ ఈ బీట్రూట్ చారు ప్రిపేర్ చేయడానికి మాత్రం ముందుగా మనం పోపే వేయాలి. కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ వేసుకొని హీట్ అయినాక పోపు దినుసులతో పాటు కాస్త ఇంగువ కూడా వేసేసుకొని పోపు అంతటిని చక్కగా ఎర్రగా వేగనివ్వాలి. ఖచ్చితంగా ఎర్రగా వేగాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత చిదిమి పెట్టుకున్న 2 వెల్లుల్లి రేకలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి జస్ట్ ఒక్క పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీట్రూట్ రసం కూడా వేసేసి దాంతోపాటు మరో హాఫ్ లీటర్ వాటర్ని కూడా అదే బౌల్లో పోసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి గుబాళింపు కోసం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న చారు పొడిని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చారు పొడి కోసం తీసుకున్న దినుసులన్నింటినీ మనం ముందుగానే మెత్తగా మిక్సీ చేసుకున్నాం కాబట్టి పొడి ఉండలు కట్టకుండా పూర్తిగా ఈ వాటర్లో కలిసిపోయే వరకు మిక్స్ చేసుకున్న తర్వాతే మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పుతో పాటు చిటికెడు పసుపును కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. బీట్రూట్ని అస్సలు తినని వాళ్ళు కూడా బీట్రూట్తో ఇలా చారు ప్రిపేర్ చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారు. అది కూడా అన్నం మొత్తం ఈ బీట్రూట్ చారుతోనే తినే అంత రుచిగా ఉంటుంది. ఇలా చక్కగా ఒక తెరలు వచ్చిన తర్వాత మంటని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసి కనీసం ఒక 10 నిమిషాల పాటు తెరల కాగనివ్వాలి. అప్పుడే బీట్రూట్ చారుకి అసలైన గుబాళింపు, పరిమళం, రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరో రెమ్మ కరివేపాకుతో పాటు కొత్తిమీరను కూడా వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో గుమగుమలాడే అద్భుతమైన ఆరోగ్యకరమైన బీట్రూట్ చారు తయారైపోయినాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.